ఇంకొక చాలా ముఖ్యమైన అంశం చెప్తాను. ఇక్కడ హైదరాబాద్లో దగ్గర దగ్గర ఒక పదిహేను ఇరవై కేసులు, అనుభవం ఉన్న కేసులు ఉన్నాయి. ఏమిటవి అంటే, లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయాల్సి చేయాల్సిందే అని ఫైనల్ అయిపోయిన తర్వాత ఒక కేసు చెప్తాను, విచిత్రంగా ఉంటుంది. లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయాలి చేయించుకోవడం కోసం వెళ్ళారు, హాస్పిటల్లో జాయిన్ అయ్యారు, పది లక్షలు అడ్వాన్స్ కట్టారు. వాళ్ళు నలభై లక్షలు అడిగారు, ముప్పై లక్షలు కట్టాల్సింది. ఈలోపు ఎవరైనా మా దగ్గర ఒక గ్రామ సర్పంచ్ గారు, మాజీ గ్రామ సర్పంచ్ గారు ఉన్నారు. ఆయన కర్ణాటక ఇష్టయ్య గారు, వాళ్ళ పెద్ద అబ్బాయి కర్ణాటి రవీందర్. పేర్లు కూడా ఎందుకు చెప్పేస్తున్నానంటే, అవును ఇవన్నీ కూడా సత్యాలు, దాచుకోకూడని సత్యాలు. ఆయన తీసుకొచ్చారు ఆయన్ని హైదరాబాద్ నుంచి, వాళ్ళ రిలేటివ్ అట. తీసుకొచ్చి ఇది పొజిషన్ అని చూపించారు. చూపిస్తేనేమన్నా అంటే, మా చేలో గోధుమలు ఇస్తున్నాం, ఎనిమిది రోజుల వయసు ఉండేటువంటి గోధుమ గడ్డిని ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూటలా జ్యూస్ చేసి తేనె నిమ్మరసం యాడ్ చేసి తీసుకోండి అని చెప్పాము. అమృతాహారమే తీసుకోండి అని చెప్పాము. అలాగే చెరుకు రసాన్ని మందులాగా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి twenty M L twenty M L twenty M L చొప్పున చెరుకు రసాన్ని తీసుకోండి అని చెప్పాము. చెరుకు రసం ఎవరిదండి, ఎక్కడిది, ఎవరు తయారు చేశారు? గోధుమ గడ్డి రసం ఎక్కడిది? గోధుమ గోధుమ అనగానే ఈ మధ్య ఎక్కడ విన్నాను, ఒడ్లు మనవి, గోధుమలు మనవి కావు, అమెరికా నుంచి వచ్చినాయి, ఇంకొక చోట నుంచి వచ్చినాయి, ఎక్కడి నుంచో వచ్చినాయి. అమెరికా మా అమ్మే, రష్యా మా అమ్మే, ఇండియా మా అమ్మే. ఎందుకంటే భూమాత అని నేనంటే నా చుట్టూ ఉన్నటువంటి భూమిని పట్టుకొని నేను భూమాత అని, మీ ఇంట్లో ఉన్న భూమిని నా మాత కాదని నేను అంటంలా. గుండ్రంగా ఉన్న మన అమ్ముందే అదంతా కలిపి మనమ్మ. ఎక్కడ పెరిగినా, ఏ గడ్డ మీద పుట్టినా అది నాది, నాది, నేచర్, నేచర్, నేచర్ ఇచ్చింది, అమ్మ ప్రకృతి ఇచ్చింది. మనందరినీ కన్నా అమ్మ ఈ ప్రకృతి అది ఇచ్చింది. ఆ మొక్క గమనించండి, అది ఎక్కడ పుట్టినా. అయినా కూడా మీకు ఒక మాట గుర్తు చేస్తాను. నేను ఆశ్చర్యపోయాను, గోధుమలు కూడా మనయేనేమో అనిపించింది. ఎలా అంటే, నాకు భీమ్లా అని ఒక అన్న బాగా దగ్గరగా పరిచయం. ఆ భీమ్లా అన్న ఒకరోజు వాళ్ళ ఊర్లో ఫెస్టివల్ జరుగుతూ ఉంటే నన్ను తీసుకెళ్ళాడు. బ్రదర్ మా పండగ బాగా జరుగుతుందిరా అంటే వాళ్ళ తండకెళ్ళాం. వెళితే అక్కడ వాళ్ళు ఏం పండగ చేస్తున్నారంటే, ఏం పండగ పేరు గుర్తు రావట్లేదండి, గోధుమ గడ్డి పండగ, పండగ పేరు గుర్తు రావడం లేదు అన్నా. అర్థమైందా ఎంతమందికి మీకు తెలుసో? తీజ్ పండగ నాకు గుర్తు రాలేదు, ఇప్పుడు ఐడియా వచ్చింది, thank you. Teej పండగ, గోధుమ గడ్డిని ఎనిమిది రోజులు వయసు ఉండేట్టుగా బుట్టల్లో పెంచి అవి పట్టుకొని వాళ్ళు డాన్స్ చేసుకుంటూ పాటలు పాడుకుంటూ వాళ్ళు పండగ చేసుకుంటుంటే నాకు అనిపించింది గోధుమలు మనయే. దేనికి ఆన్సరు అంటే లోపల ఎక్కడో మాది, మా దేశం, మా దేశం అనే ఫీలింగ్ నుంచి అవి మనవి కావంటా ఉంటే ఉండే గిల్టీనెస్ ఉందే, అది వదిలిపోయి ఓహో గోధుమలు కూడా మనయే. ఎందుకంటే లంబాడి అన్నలు ఎక్కడెక్కడ ఎన్ని తరాల నుంచో వాళ్ళు సాంప్రదాయంగా పట్టుకొని వస్తే అది ఇప్పుడు పండగలాగా మాత్రమే మిగిలిపోయింది, రోజువారీ జీవితంలో లేకుండా. అంటే ఇప్పటిది కాదు, ఆ గోధుమ గడ్డిని జ్యూస్ చేసుకొని తాగమన్నాం, ఆ పుదీనా కొత్తిమీర తాగమన్నాం, ఆ మునగాకు కరేపాకు తాగమన్నాం, ఆ చెరుకు రసాన్ని తీసుకొని రోజుకు నాలుగు సార్లు మందుగా తాగమన్నాం. నీళ్ళని ఏది మందుల షాపులో కొనాల్సిన అవసరం లేకుండా భూమాత మనకిచ్చిన మంచినీళ్ళని చల్లటి నీళ్లలో క్లాత్ తడిపి నీళ్లు లేకుండా పిండి లివర్ ప్లేస్లో తినకముందు పొట్ట ఖాళీగా ఉన్న టైంలో హాఫ్ అన్ అవర్ తడిపట్టి వేసుకోండి ఉదయం సాయంత్రం అని చెప్పాం. తర్వాత జరిగిన ఫలితం భలే సంతోషాన్ని ఇస్తుంది. ఏమైనా తెలుసా, నా పది లక్షలు నాకు ఇవ్వండి అడ్వాన్స్ అని చెప్పి మన దగ్గరికే వచ్చాడు. హాస్పిటల్ మందే, హైదరాబాద్లో మనాళ్లే. మరి మా హైదరాబాద్ మనాళ్లే కదా, మన రాజధాని మంద కదా, మనాళ్లే. అయితే ఆ పది లక్షల వాళ్ళకి ఇయటం కాదు, జరిగింది ఏంటంటే పాపం హాస్పిటల్ నష్టపోయి ఉన్నారు, అది సమస్య. ఇప్పుడు ఇట్లా మాట్లాడుతూ ఉంటే ఎవరెవరికి కష్టంగా ఉంటుందో, కానీ నిజాలు ఎవరికి కష్టం అనిపించినా మాట్లాడుకుని తీరాల్సిందే. వాళ్ళ నుంచి వచ్చిన సమాధానం ఏంటంటే, కాదు నువ్వే ముప్పై లక్షలు మాకు కట్టెళ్ళు, ఎందుకంటే నిన్ను నమ్మి ఆ డేట్కి ఆపరేషన్కి వస్తావేమో అని మేము అరేంజ్ చేసాం లివర్ని, అది నలభై లక్షల కాస్ట్, నువ్వు పది లక్షలు కట్టేలేవు, మిగతా ముప్పై లక్షలు ఎవరు కడతారు, అది వేస్ట్ అయిపోయింది, కాబట్టి డబ్బులు కట్టెళ్ళు అని చివరికి మీడియంగా వాళ్ళ ప్రపోజల్ అంటే నువ్వు ఇరవై లక్షలు నష్టపో, మేము ఇరవై లక్షలు నష్టపోతాం అని ప్రపోజ్ చేస్తే ఈయన ఎగ్గొట్టాడు అసలు కట్టకుండా. మనళ్ళ ఆసుపత్రి, మనళ్ళ ఆసుపత్రి ఆలోచించండి. అంటే రైతు రైతు తను పండించేటువంటి పంట మాత్రమే కాదు, తన దుగం మీద మొలిసిన కలుపు కూడా మనిషిని రక్షించగలిగేదే.